ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలామంది తమ జీతాన్ని ఒక రూపాయికే పనిచేస్తున్నా అని చెప్పడం, ఇప్పటికీ కూడా మమతా బెనర్జీ 10,000 రూపాయల జీతం మాత్రమే తీసుకుంటారట. అలాగే ఇంతకుముందు ఎన్టీఆర్ గారు రూపాయి జీతానికి పనిచేశారు, మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రూపాయి జీతమే తీసుకున్నారండి. అంటే ఎమ్మెల్యేగా వచ్చే జీతం, ముఖ్యమంత్రిగా వచ్చే జీతం వాళ్ళకి పెద్ద లెక్కల్లో ఉండదు, తీసుకోరు, కాకపోతే తీసుకుంటారు. కానీ ఈసారి Pawan కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్గా చెప్పారు, నా జీతం కావాలి, నా జీతం నేను పూర్తిగా తీసుకుంటాను అని చెప్పడం. దానికి కూడా ఒక రీజన్ చెప్పారు ఆయన, ఇది ప్రజల కష్టం, ప్రజల చెమట నుంచి వచ్చిన రూపాయి ఇది, అది పూర్తిగా నేను తీసుకున్నప్పుడే నా కాలర్ పట్టుకొని మీరు ప్రశ్నించవచ్చు, నా సొమ్ము తీసుకుంటున్నావు, నేను మీకు జీతం ఇస్తున్నావు, నువ్వు పని చెయ్యాలి అనేది. అలాగా అంటే నేను అంత కష్టపడి పని చేస్తాను అని చెప్పడానికి ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఆయన తీసుకునే రెమ్యునరేషన్ ముందు పోలిస్తే ఈ వచ్చే జీతం పెద్ద లెక్క కాదు, అది మళ్ళీ ప్రజలకే ఖర్చు పెడతారు, అందులో నో డౌట్. ఆయన ఒక రోజు ఖర్చు కూడా రాదు, మహా అయితే ఒకసారి ఆయన ప్రత్యేక విమానం వెళ్ళొచ్చినంత ఖర్చు కూడా కాదు. కాకపోతే ఆయన చెప్పేది ఏంటంటే తీసుకుంటాను, ఒక జవాబుదారీతనంగా ఉంటాను ప్రజలకి అనే విషయాన్ని బలంగా చెప్పే ప్రయత్నంలో నా జీతం నేను మొత్తం తీసుకుంటాను అని చెప్పడం. ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే అలా చెప్పలేదు. ఫస్ట్ టైం Pawan కళ్యాణ్ గారు చెప్పి ఒక ట్రెండ్ సెట్ చేశారని చెప్పాలి. ఎందుకంటే ఆయన ట్రెండ్ సెట్టర్, నిజంగానే ట్రెండ్ సెట్టర్. 100% సీట్లు గెలిచి ట్రెండ్ సెట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆయన జీతం తీసుకుంటానని ట్రెండ్ సెట్ చేశారు. ఇంకా భవిష్యత్తులో ఆయనకి ఎందుకంటే పూర్తిగా సమాజ సేవ చేయాలి, సమాజాన్ని ఉద్ధరించాలి అనే ఒక దృఢమైన నిర్ణయంతో రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ఇంకా చేతల్లో ఆయన ఏం చేస్తారు, అధికారంలోకి వచ్చారు కాబట్టి అనేది ఇంకా వేచి చూడాలి.